ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारणनरदृष्टिनिवारणकालभैरवाय नारा नमो नमः ॐ दिगम्बराय विद्महे अश्ववाहनाय धीमहि तन्नो कालभैरवप्रचोदयात् हरिशिवों మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరీమనులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి పదహైదు ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు అలాగనే వీక్షక ప్రేక్షకులందరికీ కూడా మకర సంక్రాంతి భోగి కనుమ పండుగ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లోనే గ్రహ గ్రమాలని ఒకసారి వీక్షింపచేద్దాం మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి సింహరాశిలో కేతు సంచార స్థితి రాశిలో చతుర్గ్రహ సంచార స్థితి రవి కుజ బుధ శుక్ర సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని సంచార స్థితిలో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మీనరాశి వారికి ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయంలోనే రాశిలోనే శని భగవానుడు ఒకవైపు ఏళ్ళనాడు శని మధ్యమ సంచార స్థితి రాజ్యస్థానంలో చతుర్గ్రహ సంచార స్థితి ఉన్నప్పుడు అర్ధాస్తభ గురుదోష సంచార స్థితి ఉన్నప్పుడు గ్రహ దోషాన్ని ఎలా నివారించుకోవాలి గ్రహ ఐశ్వర్యాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తే పూర్వాభాద్ర నక్షత్రంలోని చివరి పాదమైన అనే నాలుగో పాదము ఉత్తరాభాద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు రేవతి నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే మీనరాశి రాశాధిపతి దేవగురు బృహస్పతి రాశిలోని శని సంచార స్థితి ఉండడం వల్ల ఓపిక పట్టుదల సహనం సమన్వయం సత్ప్రవర్తన దీక్ష సంకల్పం చేత ఉన్నతమైనటువంటి ఉద్యోగాలలో ప్రమోషన్స్ రాజగౌరవాలు రాజసన్మానాలు పొందబోతారు అర్ధాస్తమ గురువు కర్ణవలన తల్లిదండ్రులతో గురులతో అన్నదమ్ముళ్లతో స కుటుంబ మిత్రులతో సహచరులతో ఓపికగా ఉండగలగాలి లేకపోతే మానసిక ఒత్తిడి దీర్ఘకాలిక వ్యాధులు షుగర్ థైరాయిడ్ లాంటి వ్యాధులు వచ్చే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది తస్మాత్ జాగ్రత్త అసలే ఇది శీతాకాలం అవడం వలన జలుబు సమస్యలు అనారోగ్యం వెంటాడే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది ఆరవ స్థానంలో విశేషంగా కేతు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలను కూడా మీరు పరిణలోకి తీసుకోవాలి చిన్న ఆరోగ్య సమస్య దాన్ని వదిలేస్తే పెద్ద పెను ప్రమాదాలకు దారితీసే పరిస్థితి అధికంగా ఉంటుంది రాజ్యస్థానంలో ఆత్మకారకుడు రవి రుణరోగ శత్రుకారకుడు కుజుడు బుద్ధికారకుడు బుధుడు రవి బుధుడు కలిసి ఉండడం వల్ల రాజయోగం శుక్ర సంచార స్థితి ఉండడం వలన విశేషమైనటువంటి ఉద్యోగము వ్యాపారము ఐశ్వర్యంలో బ్యాంకు లావాదేవీలు ఆహార ఉత్పత్తులలో మంచి నాణ్యతతో కూడుకున్న జీవన ప్రయాణ గమనాలు ఉన్నాయి ఈ పూర్ణిమ తిది ఎందున వీలైతే రమా సహిత సత్యనారాయణ సంవ్రతము కాళభైరస్వానికి స్మరణ కూష్మాండ దీపాన్ని పెట్టడం తెల్ల వృక్షం దగ్గర దీపం పెట్టడం తెల్లజిల్లెడు పుష్పాలతో కాలబెరునికి మాలన వేయడం వలన సకల అష్ట కష్టాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరి సోదరమణులు సినిమా నటీ నటులకు మంచి అవకాశాలు రాబోతున్నాయని చెప్పి గమనించాలి జనవరి నెల ఒకటవ తారీఖు నుండి పదహైదవ తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఆంగ్ల సంవత్సరము గురువారము రోహిణి నక్షత్రము పూర్ణిమ తిథి ఎందు ప్రారంభమవడము చాలా యోగదాయకం ఆ రోజు తప్పకుండా అందరము కూడా కృష్ణపరమాత్ముని దేవాలయాలు కానీ శివాలయాలు కానీ దత్తాత్రేయ క్షేత్రాలు దర్శించడం వీలైతే రాఘవేంద్ర స్వామి యొక్క స్మరణ దక్షిణామూర్తి స్వామి యొక్క దర్శనము వెంకటేశ్వర స్వామి దర్శనం వల్ల ఐశ్వర్యం ఆనందం కలుగుతుంది అని గమనించాలి అలాగనే మూడవ తారీఖున పుష్యమాస శుద్ధ పూర్ణిమ అందులో సాక్షరిగా పరమేశ్వరుడు యొక్క జన్మ నక్షత్రం అవ్వడం వలన పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేసుకోవడం వలన ఆంగ్ల సంవత్సరం కూడా చాలా యోగదాయకం అలాగనే పదవ తారీఖున కాళాష్టమి ఈ పుష్యమాసంలో వచ్చేటువంటి పూర్ణిమ తిథి ఎందున అష్టమి తిథి ఎందున కాళాభైరవ స్వామి స్మరణ కూష్మాణ దీపాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకోవడం వలన వాస్తు నరదృష్టి తొలగిపోతుంది నారికేలలో దీపాన్ని పెట్టడం వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది పిండి దీపాన్ని పెట్టడం వలన సకల ఐశ్వర్యం కలుగుతుంది ఆయుష్ పెరుగుతుందని చెప్పి గమనించాలి ఇలా కుదరలైనటువంటి వారు ఈ కింది నెమరు సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో కాళభైరవ పూజ దీపము హోమ కార్యక్రమాలు జరుగుతాయి కనుక మీకు వీడియో కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని చేయించి స్వామివారి ఆశీస్సులను మీకు అందజేయడం జరుగుతుంది అలాగనే మనకు పద్నాలుగవ తారీఖున భోగి పదహైదవ తారీఖున మకర సంక్రాంతి పండుగ సందర్భంగా పిల్లలకు భోగి పళ్ళు పోయించడం రోజు అభ్యంగన స్నానము చిక్కుడాకుల్ని తలపైన పెట్టుకొని శరీరమంతను కూడా ఆముదాన్ని కానీ కొబ్బరి నూనెను కానీ నువ్వుల నూనెను పూసుకొని స్నానం చేయడము మకర రాశిలోకి రవి సంచారం అవ్వడం వలన మకర సంక్రమణము ఆరోజు హరిహరసుత అయ్యప్ప స్వామి యొక్క స్వామివారి యొక్క దర్శనము దీప దర్శనము యోగదాయకం కొత్త పం మనకు కొత్త పండుగ అదే కాకుండా పంట అంటే ధాన్యం ఇంటికి వచ్చేటువంటి శుభ సందర్భంలో గంగరిద్దుల వారికి హరిదాసులకు యథాశక్తిగా మనం తోచినటువంటి వస్త్రాలు కానీ రూపాయలు కానీ ధాన్యాన్ని దానం చేయండి సంపూర్ణమైన ఐశ్వర్యం ఆనందం మనం కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఇందులో అనేక రాసులు అచ్చు వేయడం జరుగుతుంది కనుక ఈ పాత్రను మనం ఇంట్లో ఉంచుకొని ఇలా శబ్దం చేస్తూ ఈ యొక్క పాత్రను ఇలా తిప్పడం వలన కాళ్ళ వైరస్ మనకు ఆశించడం వలన అఖండమైనటువంటి అష్ట కష్టాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి గమనించాలి ఈ అక్షయ పాత్ర కాలభైరవ హోమము ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించి మీకు అక్షయ పాత్రను అందజేయడం జరుగుతుంది కనుక ఈ కిందిమర్ని సంప్రదించి పాత్రను సొంతం చేసుకోగలరు అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి పంపించండి వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా రాసి పంపించడం జరుగుతుంది మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి డేటా ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులు చెప్తూ రమణ శాస్త్రం ద్వారా అడగ గవడ ద్వారా కాళభైరవ చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక ఈ కింది నెంబర్ని సంప్రదించి వాట్సాప్ ద్వారా మెసేజ్ పంపించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ శుభాన్ని జయాన్ని ఐశ్వర్యాన్ని ఆంగ్ల సంవత్సరంతో పాటి మకర సంక్రాంతి శుభాకాంక్షలతో అందరికీ నిండు నూరేళ్ల ఆయుర ఆరోగ్యాల్ని ప్రసాదించాలని మరసారా మనం కూడా కాళ్ళభైరస్వామి వేరుకుందాం ఆశీర్వచనం శతమా శతాయుపరుషశతేంద్రియ ఆయుష్యేంద్రి ప్రతితి ాన్యం బహుపులాభం శత సంవత్సరం దీర్ఘమాయినోవీకా సమస్త సుఖినోవే సర్వ కాళభైరవ దేవత హరివో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అన్నట్టయితే ఘంటసింహలకు చేయండి ఆలన్న బటన్ కూడా క్లే చేయండి ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు చెరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి